వ్యవసాయక విప్లవ సాధనలో వేలాది మంది అమరులు నేల కొరిగారని సిపిఐ (ఎంఎల్) న్యూడెమోక్రసీ జిల్లా కార్యదర్శి వంకల మాధవరావు అన్నారు. శ్రీకాకుళం జిల్లా మందస మండలం కొండలాగం గ్రామంలో కామ్రేడ్ కుమారన్న సంస్మరణ సభను మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో వామపక్షాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి అనంతరం ఏర్పాటు సభలో వక్తలు మాట్లాడారు. దేశంలో వ్యవసాయక విప్లవం సాధించాలనే లక్ష్యంతో వేలాది మంది అమరులు తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించారన్నారు. అందులో కామ్రేడ్ కుమారన్న పీడిత తాడిత ప్రజల కోసం మూడు దశాబ్దాల పాటు అడవుల్లో ఆయుధం పట్టుకొని వెచ్చటి నెత్తురు చిందించారని తెలిపారు. అమరవీరుల స్ఫూర్తితో ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వామపక్షాల నాయకులు మద్దిలి మల్లేశ్వరరావు, పత్తిరి దానేష్, జుత్తు వీరస్వామి, మామిడి భీమారావు, సోమేశ్వరరావు, రామారావు, బంగ్లా కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అయితే సమస్యలు పరిష్కారం పూర్తిగా కాలేదు. నేటికి కూడా గిరిజనులు ఇవి షెడ్యూల్డ్ ఏరియాలో చేరకపోయినందువల్ల చేర్చకపోయినందువల్ల ఇప్పటికీ కూడా గిరిజనులకు అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. సర్టిఫికేట్ల సమస్యలు కానీ లేదా ఇతర రిజర్వేషన్ల సమస్య కానీ ఇవన్నీ కూడా అందుబాటులో లేవు. అందుచేత ఈ గిరిజనుల్ని షెడ్యూల్డ్ ఏరియాలో చేర్పించాలని, చేర్చాలనే డిమాండ్ దేశవ్యాప్తంగా ఉన్నది, ఈ ప్రాంతంలో కూడా వర్తిస్తున్నది. షెడ్యూల్డ్ ఏరియాలో లేనందువల్ల వాళ్ళ భూములకు కూడా రక్షణ లేదు. కార్పొరేట్ శక్తులు దాడి చేసి వాళ్ళ భూముల్ని కొనుగోలు చేసి వాళ్ళని భూముల నుంచి పూర్తిగా తొలగించే పరిస్థితి వస్తూ ఉన్నది.
ఆ రోజు వాళ్ళు ఏ లక్ష్యాల కోసమైతే కొట్లాడినారు, ఏ ఆశయాల కోసమైతే కొట్లాడినారు, ఆ ఆశయాలు ఇంకా మిగిలి ఉన్నాయి. ముఖ్యంగా ఆదివాసీ గ్రామాలలో, ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దోపిడీ పీడనకి, షావుకారుల యొక్క దోపిడీకి వ్యతిరేకంగా, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ పోలీసులకు వ్యతిరేకంగా వాళ్ళు చేసిన ఉద్యమాలు చాలా ప్రశంసనీయ అయినవి. అలాగే మనకి ఆచరణ కూడా దోహదపడే అంశాలు. నేటికి ఈరోజు దేశంలో ఆదివాసీల మీద కార్పొరేట్లు అయితేనేమి, బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, హిందూ ఫాసిజాన్ని పోషి పెంచి పోషించే పాలకవర్గ పార్టీలు, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలంతో కూడుకున్నటువంటి బీజేపీ ఆదివాసీల మీద దమనకాండను కొనసాగి.
వ్యవసాయక విప్లవం కొరకు వేలాది మంది ఈ దేశంలో తమ వెచ్చటి నెత్తుర్ని చిందించారు. ఈ అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థ ఏదైతే ఉందో ఈ దోపిడీ వ్యవస్థని కూకటి వేలతో పెకలించాలని అసమానతలు లేనటువంటి ఒక సమాజాన్ని కాంక్షించారు. పం ఇవాళ కామ్రేడ్ కుమారన్న ఇరవై ఆరవ వర్ధంతి సభ మందస మండలం కొండలోకంలో కామ్రేడ్ శిలకమ్మ స్తూపం వద్ద నిర్వహించుకుంటున్నాం. కామ్రేడ్ కుమారన్న ఆదివాసీ ప్రజల పక్షాన ఆదివాసీలతో మమేకమై ఈ వ్యవస్థ మార్పు కోసం ఆదివాసీలకు విద్య, వైద్యం, ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి భూముల సమస్యల పరిష్కారం కోసం ఆహార్నిశలు పనిచేశారు. ఇవాళకి కామ్రేడ్ కుమారన్న, కామ్రేడ్ కుమారన్నతో పాటు అమరులైనటువంటి అమరులు ఆశయాలు ఇవాళకి మిగిలే ఉన్నాయి. ఆదివాసీలు తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో ఖనిజాలు ఉన్నాయి. ఈ ఖనిజాలను దోచుకోవడానికి కార్పొరేట్ శక్తులు, రాజ్యం ఏకమై ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో ఒక విధంగా యుద్ధ వాతావరణం నెలకొంది, యుద్ధం చేస్తుంది. ఇవాళ ఛత్తీస్గఢ్ కానీ, ఇవాళ జార్ఖండ్ కానీ, ఇవాళ మధ్య భారతంలో కానీ ఎక్కడ చూసినా ఆదివాసీల మీద శత్రు దేశాల మీద బాంబులు వేసినట్టుగా బాంబులు వర్షం కురిపిస్తుంది. ఈ యొక్క దీన్ని ప్రతిఘటించాలని చెప్పి ప్రజలు ప్రజాస్వామికవాదులకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా పిలుపునిస్తున్నాం.